Hi friends, welcome to Biology for D S C. నేను మీ Harileela. A P TET two thousand twenty four I C T సిలబస్లో భాగంగా బోధనాంశాల విశ్లేషణ, బోధనా పద్ధతులు నిర్ణయించుట, ఐసీటీ సమైక్యం గురించి వీడియోలో డిస్కస్ చేద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు బయాలజీ ఫర్ డిఎస్సి ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Stay tuned and keep watching. బోధనాంశాల విశ్లేషణ, బోధనా పద్ధతులు నిర్ణయించుట, ఐసీటీ సమైక్యం. విద్యా ప్రణాళికలోని వివిధ సబ్జెక్టుల పాఠ్యాంశాలను బోధించడానికి వివిధ పద్ధతులు అవసరమవుతాయి. విద్యా ప్రణాళికలో వివిధ సబ్జెక్టుల పాఠ్యాంశాలను బోధించడానికి వివిధ పద్ధతులు అవసరమవుతాయి. పాఠశాలలో అభ్యసించే భావనలు, సూత్రాలు, సాధారణీకరణలు, సిద్ధాంతాలు మొదలైన వాటిని విషయం అంటారు. పాఠశాలలో అభ్యసించే భావనలు, సూత్రాలు, సాధారణీకరణలు, సిద్ధాంతాలు మొదలైన వాటిని విషయం అంటారు. విషయం అంటారు. సూత్రాలు, సిద్ధాంతాలు, సాధారణీకరణలు, భావనలు వంటి వాటిని విషయం అంటారు. ఈ విషయాన్ని తరగతి గదిలో అభ్యాసకులకు అందించడానికి తోడ్పడే విధానాలే బోధనా పద్ధతులు. ఈ విషయాన్ని తరగతి గదిలో అభ్యాసకులకు అందించడానికి తోడ్పడే విధానాలే బోధనా పద్ధతులు. భాషా పాఠ్యాంశాలు ఐసీటీ సమైక్యం. విద్యార్థులు సంజ్ఞానాత్మక స్థాయిని బట్టి భాషల పాఠ్యాంశాలను ఎంపిక చేయాలి. ఇవి ప్రభావవంతంగా జరగాలంటే tape recorder, C D player, video player, language lab, multimedia కంప్యూటర్లు కావాలి. ఈ భాషా పాఠ్యాంశాలని ఐసీటీ సమైక్యం చేసి బోధించాలంటే ఇవన్నీ కావాలి. విద్యార్థుల సంజ్ఞానాత్మక స్థాయిని బట్టి భాషల పాఠ్యాంశాలని ఎంపిక చేసుకోవాలి. తర్వాత ఇవి ప్రభావవంతంగా జరగాలంటే భాషా పాఠ్యాంశాలు tape recorder, C D player, video player, language lab, multimedia కంప్యూటర్లు కావాలి. నెక్స్ట్ గణిత శాస్త్రము ఐసీటీ సమైక్యం. విద్యార్థుల జ్ఞానము, సామర్థ్యాలు ఆధారంగా గణిత శాస్త్ర విషయాలను అందించాలి. మనకి భాషను చూసుకున్నట్లయితే సంజ్ఞానాత్మక స్థాయిని బట్టి భాషా పాఠ్యాంశాల బోధన అనేది జరగాలన్నమాట. సంజ్ఞానాత్మక స్థాయిని బట్టి. గణిత శాస్త్రం విషయానికి వస్తే జ్ఞానము, సామర్థ్యాల ఆధారంగా గణిత శాస్త్ర విషయాలను అందించాలి. అబాకస్ కాలిక్యులేటర్లు, సైంటిఫిక్ కాలిక్యులేటర్లు, ఈక్వేషన్ సాల్వింగ్ కాలిక్యులేటర్లు, కంప్యూటర్లు లాంటి ఐసీటీ పరికరాలు గణితాధ్యయనానికి బాగా ఉపకరిస్తాయి. విజ్ఞాన శాస్త్రము ఐసీటీ సమైక్యం. విద్యార్థుల జ్ఞానాత్మక రంగంతో పాటు మానసిక చలనాత్మక రంగం, నైపుణ్యాల ఆధారంగా బోధించాల్సి ఉంటుంది. వర్చువల్ రియాలిటీ, సిమ్యులేషన్స్ విజ్ఞాన శాస్త్ర విషయ అవగాహనకు బాగా తోడ్పడతాయి. కంప్యూటర్ ట్యాబ్లు, డేటాబేస్లు, వెబ్ కెమెరాలు, ఆన్లైన్ మెటీరియల్ మొదలైన ఐసీటీ సాధనాలు విజ్ఞాన శాస్త్ర విషయాలను విద్యార్థులకు చేర్చడంలో ఎంతగానో సహకరిస్తాయి.
ఈ విద్యార్థుల జ్ఞానాత్మక రంగంతో పాటు మానసిక చలనాత్మక రంగం నైపుణ్యాల ఆధారంగా బోధించాల్సి ఉంటుంది. విజ్ఞాన శాస్త్రాన్ని జ్ఞానాత్మక రంగంతో పాటు మానసిక చలనాత్మక రంగం నైపుణ్యాల ఆధారంగా బోధించాల్సి ఉంటుంది. వర్చువల్ రియాలిటీ సిమ్యులేషన్స్ విజ్ఞాన శాస్త్ర విషయ అవగాహనకి బాగా తోడ్పడతాయి. ఈ వర్చువల్ రియాలిటీ సిమ్యులేషన్స్ అనేవి విజ్ఞాన శాస్త్ర విషయ అవగాహనకి బాగా తోడ్పడతాయి. కంప్యూటర్ ట్యాబ్లు, డేటాబేస్లు, వెబ్ కెమెరాలు, ఆన్లైన్ మెటీరియల్ మొదలైన ఐసీటీ సాధనాలు విజ్ఞాన శాస్త్ర విషయాలను విద్యార్థులకు చేర్చడంలో ఎంతగానో సహకరిస్తాయి. నెక్స్ట్ సామాజిక శాస్త్రం ఐసీటీ అనుసంధానం. సామాజిక శాస్త్రం విద్యార్థులకి అర్థవంతంగా, వాస్తవికంగా అందాలంటే ఐసీటీ పరికరాలైన ఆన్లైన్ మ్యాప్లు, డేటాబేస్లు, వికీలు, బ్లాగ్లు, ఆడియో వీడియోలు బాగా తోడ్పడతాయి. ఈ విధంగా సబ్జెక్టుల పాఠ్యాంశాలను ప్రభావవంతంగా బోధించడానికి ఐసీటీ సాధనాలైన కంప్యూటర్లు, స్మార్ట్ ఫోన్లు, కెమెరాలు, డిజిటల్ హ్యాండీ కెమెరాలు, స్మార్ట్ బోర్డులు, ప్రొజెక్టర్, బ్రాడ్కాస్టింగ్, వెబ్ పేజీలు, ఇంటర్నెట్, వర్చువల్ టూల్స్, వికీలు, బ్లాగులు, యానిమేషన్లు, సిమ్యులేషన్లు మొదలైనవి ఉపయోగపడతాయి. ఈ విధంగా సబ్జె సబ్జెక్టుల యొక్క పాఠ్యాంశాలని ప్రభావవంతంగా బోధించడానికి ఐసీటీ సాధనాలైన కంప్యూటర్లు, స్మార్ట్ ఫోన్లు, కెమెరాలు, డిజిటల్ హ్యాండీ స్మార్ట్ బోర్డులు, ప్రొజెక్టర్, బ్రాడ్కాస్టింగ్, వెబ్ పేజీలు, ఇంటర్నెట్, వర్చువల్ టూల్స్, వికీలు, బ్లాగులు, యానిమేషన్లు, సిమ్యులేషన్ మొదలైనవి ఉపయోగపడతాయి. ప్రత్యామ్నాయ పద్ధతులు మరియు ఐసీటీ. ఐసీటీ హార్డ్వేర్, సాఫ్ట్వేర్ వనరులతో పాటుగా ప్రత్యామ్నాయ వనరులు, పద్ధతులు ఉపయోగించడం వల్ల బోధనాభ్యసన ప్రక్రియ మరింత ప్రేరేపితమవుతుంది. ఈ ప్రత్యామ్నాయ పద్ధతులు ఏంటి? వికీలు, బ్లాగ్లు, పాడ్కాస్ట్లు, వెబ్ టూల్స్ మొదలైనవి. ప్రత్యామ్నాయ పద్ధతులు వికీలు, బ్లాగ్లు, పాడ్కాస్ట్లు, వెబ్ టూల్స్ మొదలైనవి. ఐసీటీ అనుసంధానాన్ని సమర్థించే సిద్ధాంతాలు. విద్యార్థులలో జ్ఞాన నిర్మాణంలో చేసేందుకు ఐసీటీ అనుసంధానం క్రింది సిద్ధాంతాల ఆధారంగా చేయడం జరిగింది. స్కిన్నర్ ప్రవర్తనావాద సిద్ధాంతం, గాగ్నే సంజ్ఞానాత్మక ప్రవర్తన సిద్ధాంతం, జాన్ డ్యూయి సాంఘిక క్రియాత్మక సిద్ధాంతం, వైగోట్స్కీ విదలన సిద్ధాంతం, జీన్ పియాజే బ్రూనర్ బాలల వికాస సిద్ధాంతం, గార్డెనర్ బహుళ ప్రజ్ఞల సిద్ధాంతం. విద్యార్థులలో జ్ఞాన నిర్మాణాన్ని చేసేందుకు ఐసీటీ అనుసంధానం క్రింది సిద్ధాంతాల ఆధారంగా చేయడం జరిగింది. స్కిన్నర్ యొక్క ప్రవర్తనవాద సిద్ధాంతం, గాగ్నే యొక్క సంజ్ఞానాత్మక ప్రవర్తన సిద్ధాంతం, జాన్ డ్యూయి యొక్క సాంఘిక క్రియాత్మక సిద్ధాంతం, వైగోట్స్కీ యొక్క విదలన సిద్ధాంతం, జీన్ పియాజే బ్రూనర్ యొక్క బాలల వికాస సిద్ధాంతం, గార్డెనర్ యొక్క బహుళ ప్రజ్ఞల సిద్ధాంతం. పై సిద్ధాంతాల ఆధారంగా రూపొందించిన నిర్మాణాత్మక ఉపగమాలతో ఐసీటీని విద్యా విషయాలకు అనుసంధానం చేస్తారు.
నెక్స్ట్ స్కఫోల్డింగ్ పద్ధతి సృష్టించడానికి తోడ్పడే ఐసీటీ సాంకేతిక వనరులు, పరికరాలు. బాహ్య సహాయాన్ని క్రమంగా వదిలివేయడం ద్వారా విద్యార్థి ఒక సమస్యను పరిష్కరించడం, ఒక కృత్యాన్ని నిర్వహించడం, ఒక లక్ష్యాన్ని సాధించడంలో తోడ్పడే బోధనా పద్ధతినే స్కఫోల్డింగ్ అంటారు. బాహ్య సహాయాన్ని క్రమంగా వదిలివేయడం ద్వారా విద్యార్థి ఒక సమస్యను పరిష్కరించడం, ఒక కృత్యాన్ని నిర్వహించడం, ఒక లక్ష్యాన్ని సాధించడంలో తోడ్పడే బోధనా పద్ధతిని స్కఫోల్డింగ్ అంటారు. వైగోట్స్కీ సూచించిన స్కఫోల్డింగ్ సిద్ధాంతంలోని విదలనం పిల్లలలో జరగడానికి విజువల్ టెక్నాలజీ మరియు వర్చువల్ రియాలిటీ, నిజ జీవిత అనుభవాలు ఎంతగానో సహాయపడతాయి. వైగోట్స్కీ సూచించిన స్కఫోల్డింగ్ సిద్ధాంతంలోని విదలనం స్కఫోల్డింగ్ అనేది పిల్లల్లో జరగడానికి విజువల్ టెక్నాలజీ మరియు వర్చువల్ రియాలిటీ, నిజ జీవిత అనుభవాలు ఎంతగానో సహాయపడతాయి. రెబక్కా ఆల్బర్ రెబక్కా ఆల్బర్ సూచించిన స్కఫోల్డింగ్ వ్యూహాలు: చూపించడం మరియు చెప్పడం, మాట్లాడడానికి సమయాన్ని ఇవ్వడం, శబ్దకోశం బోధన, దృశ్య ఉపకరణాలను ఉపయోగించడం. రెబక్కా ఆల్బర్ సూచించిన స్కఫోల్డింగ్ వ్యూహాలు: చూపించడం మరియు చెప్పడం, మాట్లాడడానికి సమయాన్ని ఇవ్వడం, శబ్దకోశం బోధన, దృశ్య ఉపకరణాలను ఉపయోగించడం.